రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఇండియాకి రాబోతున్నారు. కాని దానికి కొన్ని రోజులు ముందే మాస్కోలో ఒక పెద్ద డెవలప్మెంట్ జరిగింది. రష్యా పార్లమెంట్ మన దేశంతో ఒక చాలా ముఖ్యమైన సైనిక ఒప్పందాన్ని ఆమోదించింది. దాని పేరే రెలోస్. మరి ఈ యొక్క అగ్రిమెంట్ ఇండియా రష్యా సంబంధాలను ఎలా మార్చబోతుందో ఈ విశ్లేషణలో చూద్దాం. అయితే పుతిన్ రాకముందే ఈ అగ్రిమెంట్ ఎందుకు అప్రూవ్ చేశారు? ఇది ఏదో యాక్సిడెంటల్గా జరిగిందా? అస్సలు కాదు. ఇది వరల్డ్ పాలిటిక్స్లో ముఖ్యంగా అమెరికాకు రష్యా పంపుతున్న ఒక చాలా స్ట్రాంగ్ సిగ్నల్. మరి ఈ టైమింగ్ వెనుకున్న అసలు కథేంటి? ఏంటి ఈ రెలోస్ ఒప్పందం? సరే, ముందుగా మనం అసలు విషయానికొద్దాం. ఇంతకీ ఈ రెలోస్ పేరు వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా దీని వెనకున్న ఐడియా చాలా సింపుల్. రెలోస్ అంటే Reciprocal Exchange of Logistics Agreement. దీని ప్రకారం మన ఆర్మీ, నేవీ, ఎయిర్ఫోర్స్కి చెందిన షిప్స్ కానీ ఎయిర్క్రాఫ్ట్స్ కానీ అవసరమైనప్పుడు రష్యా మిలిటరీ బేస్లను వాడుకోవచ్చు. అలాగే వాళ్ళు మన బేస్లను వాడుకోవచ్చు. ఇది రెండు దేశాల మధ్య ఒక ఫ్రెండ్లీ మిలిటరీ అరేంజ్మెంట్ అన్నమాట. దీన్నింకా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనం వేరే సిటీకి వెళ్ళామనుకోండి, అక్కడ మన ఫ్రెండున్నాడు. అప్పుడు మనం హోటల్లో ఉంటామా? ఉండం కదా. నేరుగా వాళ్ళ ఇంటికెళ్ళిపోతాం, వాళ్ల బండి వాడుకుంటాం, అక్కడే భోజనం చేస్తాం. సరిగ్గా అలాంటి ఒక ఏర్పాటునే ఇప్పుడు ఇండియా రష్యా సైన్యాలు చేసుకుంటున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం ప్రాసెస్ చాలా స్మూత్. మన యుద్ధనౌక ఒకటి రష్యా పోర్టుకు వెళ్ళిందనుకోండి, అక్కడ దానికి కావలసిన ఫ్యూయల్, సోల్జర్స్కి ఫుడ్ లేదా ఏవైనా రిపేర్లుంటే అవన్నీ చేయించుకోవచ్చు. దీనికోసం గంటల తరబడి పర్మిషన్లు, పేపర్ వర్క్లతో అసలు పనే లేదు. జస్ట్ ముందుగా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది. ఈ అగ్రిమెంట్ వల్ల వచ్చిన మార్పు ఎంత పెద్దదో తెలుసా? ఇంతకు ముందు అయితే రష్యాలో మన షిప్ ఆగాలంటే అప్రూవల్స్ కోసం వారాల తరబడి వెయిట్ చేయాలి, బోలెడంత బ్యూరోక్రసీ. కానీ ఇప్పుడు జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, పనులన్నీ చకచక అయిపోతాయి. ఇది మిలిటరీ ఆపరేషన్స్ స్పీడ్ని ఎంతగా పెంచుతుందో ఊహించుకోండి. అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వస్తుంది. మరి ఈ సర్వీసులన్నింటికీ పేమెంట్ సంగతేంటి? దీనికోసం వీళ్ళొక సూపర్ స్మార్ట్ సిస్టమ్ని పెట్టుకున్నారు. అదే యాన్యువల్ లెడ్జర్ సిస్టమ్. ఈ పద్ధతిలో ప్రతిసారీ డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండవన్నమాట. మనవాళ్లు రష్యాలో ఎంత ఖర్చు పెట్టారో వాళ్ళు, వాళ్ల వాళ్ళు మన దగ్గర ఎంత ఖర్చు పెట్టారో మనం ఇద్దరం ఒక లెక్కల పుస్తకంలో రాసుకుంటాం. లాస్ట్కి ఏడాదికొకసారి కూర్చుని ఆ లెక్కలు చూసుకుంటారు. ఎవరికైతే ఎక్కువ బాకీ ఉందో ఆ తేడా అమౌంట్ని మాత్రమే వాళ్ళు పే చేస్తారు. దీనివల్ల టైం సేవ్ అవడమే కాదు, ఆపరేషన్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతాయి. ఓకే, ఇప్పటి వరకు అగ్రిమెంట్ ఏంటో చూసాం. మరి దీనివల్ల మన ఇండియాకి కలిగే లాభాలేంటి? ఇది నిజంగా మన దేశానికి ఒక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు. ఈ ఒప్పందంతో మనకు ముఖ్యంగా మూడు పెద్ద అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, ఆర్కిటిక్లో మనకొక పట్టు దొరుకుతుంది. రెండు, మన నేవీ ఒక నిజమైన బ్లూ వాటర్ నేవీ అవుతుంది. ఇక మూడు, ప్రపంచానికి మన స్ట్రాటజిక్ అటానమీ ఏంటో గట్టిగా చూపిస్తాం.
ఫస్ట్ది ఆర్క్టిక్ రీజియన్, అంటే భూమికి నార్త్ పోల్ దగ్గరుండే మంచు ప్రాంతం. ఫ్యూచర్లో అక్కడ ఆయిల్, గ్యాస్ లాంటివి దొరికే ఛాన్స్ చాలా ఉంది. కానీ అక్కడ మనకంటూ బేసులు లేవు. ఇప్పుడు ఈ ఒప్పందంతో రష్యా పోర్ట్లను వాడుకుని ఆర్క్టిక్లో మన ప్రెజెన్స్ని స్ట్రాంగ్గా చూపించుకోవచ్చు. ఇక రెండోది మన ఇండియన్ నేవీ బ్లూ వాటర్ నేవీగా మారడం. అసలు బ్లూ వాటర్ నేవీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన తీరానికి చాలా చాలా దూరంగా ఉన్న సముద్రాల్లో కూడా ఆపరేట్ చేయగల కెపాసిటీ ఉండటం. ఇంతకుముందు ఎలా ఉండేదంటే, మన యుద్ధనౌకలు ఫ్యూయల్ కోసం మళ్లీ ఇండియాకే తిరిగి రావాల్సొచ్చేది. సో వాటి రేంజ్ చాలా లిమిటెడ్గా ఉండేది. కానీ ఇప్పుడు సీన్ మారింది. ప్రపంచంలో ఎక్కడైనా సరే రష్యా పోర్టుంటే చాలు, మన నౌకలు అక్కడికి వెళ్లి ఫ్యూయల్ నింపుకుని మళ్లీ ముందుకు వెళ్ళిపోవచ్చు. అంటే మన నేవీ ఆపరేషనల్ రీచ్ ఇప్పుడు గ్లోబల్ లెవెల్కి పెరిగిందనమాట. ఇక మూడోది చాలా ముఖ్యమైంది, స్ట్రాటజిక్ అటానమీ. ఈ ఒప్పందంతో ఇండియా ప్రపంచానికి ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చింది. అదేంటంటే, చూడండి, మేం అమెరికాతో ఫ్రెండ్షిప్ చేస్తాం, అలాగే మా పాత మిత్రుడు రష్యాతోనూ ఫ్రెండ్షిప్ చేస్తాం, మా డెసిషన్స్ మేమే తీసుకుంటాం, ఎవరూ మాకు చెప్పక్కర్లేదు అని. మంచిది, ఇదంతా మనకు కలిగే లాభం. మరి రష్యా ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తోంది? వాళ్లకేంటి లాభం? నిజానికి ఇది ఇద్దరికీ విన్ విన్ సిచ్యువేషన్. రష్యాకు హిందూ మహాసముద్రంలో బేస్లు లేవు. సో వాళ్లకు మన విశాఖపట్నం, ముంబై లాంటి పోర్ట్లు చాలా కీలకం. అంతకన్నా ముఖ్యంగా వాళ్లు చైనా మీద ఎక్కువగా ఆధారపడకుండా ఉండాలంటే ఇండియా లాంటి ఒక నమ్మకమైన పార్ట్నర్ కావాలి. చైనా కంట్రోల్లో ఉన్న పోర్ట్లు కన్నా మన పోర్ట్లు వాళ్లకు చాలా సేఫ్. సరే, ఇప్పుడు ఈ మొత్తం డీల్ని ఒక గ్లోబల్ చెస్ బోర్డ్ మీద పెట్టి చూద్దాం. అప్పుడు మన ఇండియా ఫారెన్ పాలసీ ఎంత బ్యాలెన్స్డ్గా ఉందో అర్థమవుతుంది. ఇక్కడే మన బ్యాలెన్సింగ్ యాక్ట్ కనిపిస్తోంది. ఒకవైపు మనం అమెరికాతో లెమోవా అనే ఇలాంటిదే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం. ఇంకోవైపు మన ఆల్ టైమ్ ఫ్రెండ్ రష్యాతో ఇప్పుడు రెలోస్ చేసుకున్నాం. దీనర్థమేంటంటే మేం ఏ ఒక్కరి వైపు కాదు, మా దేశ ప్రయోజనాల వైపే ఉంటామని ప్రపంచానికి గట్టిగా చెప్పినట్టు. సో ఫైనల్గా చెప్పేదేంటంటే, ఈ రెల్లోస్ అనేది కేవలం కాగితం మీద ఒక సంతకం మాత్రమే కాదు. ఇది ఇండియా రష్యా మధ్య దశాబ్దాలుగా ఉన్న ఫ్రెండ్షిప్కి, ఒకరిపై ఒకరికున్న నమ్మకానికి ఒక సింబల్. మరి ఇప్పుడు మన ముందున్న అసలు ప్రశ్న ఇదే: ఈ ఒప్పందం కేవలం ఒక మిలిటరీ కోఆపరేషన్తో ఆగిపోతుందా, లేక మారుతున్న ఈ ప్రపంచంలో ఒక కొత్త వ్యూహాత్మక భవిష్యత్తుకు ఇది నాంది పలుకుతుందా? ఆలోచించాల్సిన విషయం.